ఎలాంటి అడావడి లేకుండా బిగ్ బాస్ సీజన్ 8 ఈ సెప్టెంబర్ 1వ తేదీన ప్రారంభం కాబోతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 8 ఎవరు ఊహించని విధంగా ఉంటుంది అంటూ మేకర్స్ ఇప్పటికే చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఎలాంటి గేమ్స్ అయినా పెట్టవచ్చు. కంటెస్టెంట్స్ పడుకునే టైంలో కూడా గేమ్ పెట్టవచ్చు. టాస్క్లు ఎలా ఉంటాయి అంటే పడుకునే వాళ్ళని లేపి మరీ గేమ్స్ పెడతారు. కంటెస్టెంట్స్ గేమ్ ఆడుకుంటారు.
అసిస్టెంట్ని ఒక
బిగ్ బాస్ నామినేషన్లో చాలా గందరగోళం ఉంటుంది. కెప్టెన్సీ టాస్క్లో చాలా చిక్కులు ఉంటాయి. వీటన్నిటిని కంటెస్టెంట్స్ ఆడాల్సిందే. ఇందులో మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉంది అంటూ చెప్పుకొస్తూ ఉన్నారు. మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు ఎప్పుడు ఎలా హౌస్ నుండి బయటకు వెళ్ళిపోతారో ఎవరు ఊహించలేరు. అయితే వివరాల్లోకి వెళ్తే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే contestants RK Naidu, Jabardasth comedian RP, Jabardasth comedian Naresh, Jabardasth comedian Chammak Chandra, sports comedian Vindhya, heroine Anjali Pavani, hero Raj Tarun, heroine Sonia Singh, stand up comedian Shyamala Harini, singer Hemachandra, YouTuber Anil Jeela, YouTuber Amrutha Pranay, Telangana political fame Barrelakka, hero Sai Kiran, producer Manjula, food fame Kumari aunty, Eknath Harika.
రేకులు fame
ఇలా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడానికి మరికొంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు. అయితే లిస్ట్లో ఉండే కంటెస్టెంట్స్ అలానే మీరు ఏ కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేయాలనుకున్నారు నేమ్ కామెంట్స్ రూపంలో తెలియని. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న కంటెస్టెంట్ వీళ్ళే. మరికొంతమంది కంటెస్టెంట్ మరో లిస్టులో.